ప్రత్యేకంగా మీకు చెప్పడం ఏంటిదంటే, ఇప్పుడు
ఆడ కొడతావు, ఫోటో ఈడ కొడతావా?
ఏంటంటే, మీ ఫోన్లలో ఉన్న డబ్బు ఏమైనా యాక్సిడెంట్ అయితే మీ బంధువులు, చుట్టాలకు ఏదైనా ఫోన్ చేస్తారు, అరే మీ బామ్మర్దికి ఇట్లా అయిందని ఏదో ఒక ఫేక్ ఫోన్ చేస్తారు. ఇట్లా ఉన్నాయి మీ డబ్బులు, మేము ఆడ కట్టేది ఉన్నది కట్టు, నువ్వు తక్కువ అరే రక్తం కావాలి, అది కావాలి, ఏదో చెప్తారు. తక్కువ మీరు పైసలు వేసేస్తారు. ఆడ ఆడ వచ్చేటానికి ఏముండదు. ఇంకొకటి ఫోన్లలో బైక్ గురించి మొన్న వచ్చిండు ఒక మహాత్ముడు మా దగ్గర, 20,000కు బైక్ వస్తుందా ఎవరికైనా?
చూడు, బండి ఏముంది చూడు.
2,000 వేయమని అనగానే 2,000 వేసి ఏడ యాక్సిడెంట్ అయినా, ఏడ అయినా, ఎక్కడ దెబ్బ తాగినా మనిషి బతుకుతాడు, తలకు తాకితే బతుకుతాడా? అందు గురించి హెల్మెట్ వాడాలి అంటారు. దానికంటే ఇది ఏది లేదు. ఇప్పుడు హెల్మెట్ మీరు పెట్టుకుంటే మనిషి బతుకుతాడు. ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి ఓ బండి కొంటాము, ఒక 2,000 పెట్టి హెల్మెట్ కొన్నాం. అది మీ గురించి ఏమో ప్రత్యేకంగా మీకు ఇబ్బంది పెట్టాలి. మీకు ఇప్పుడు సెల్ ఫోన్లు పెట్టుకుంటాం, మాట్లాడుతున్నాం, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, బొచ్చెడన్ని యాక్సిడెంట్లు. మీకు ఒకటి బస్ స్టాండ్లో మీరు ఇట్లా ఈ సెల్ ఫోన్ ఇట్లా మీద పడుతున్నారు, బస్సులో ఎక్కేటప్పుడు టకాటక్ ఫోన్ కొట్టేస్తారు.
ఇప్పుడు మనం ఇంత జనరేట్ అయినా కూడా ఇంకా ఇంకా అడుగుతున్నాం. ఎవరికి కానీ
అయ్యో సార్, నా పైసలు పోయి, అయ్యో సార్, నా అంటే దానికి కూడా ఇంత మంది ఉన్నది, ఈ పెరుగుడు ఎంత ఉన్నదో దానికి విరుగుడు కూడా ఉన్నది.
అమౌంట్ ఏంటి మనకు ఆశ
ఇంకో
దాని గురించే మీకు చెప్పడం. రోడ్డు మీద పెట్టేటప్పుడు కొంచెం ఏంటంటే హెల్మెట్ పెట్టుకోండి. మీకు
బైక్ మీద దయచేసి.
తాగి డ్రైవింగ్ చేస్తే 10 లక్షల, 10,000 వరకు ఫైన్, లేదంటే ఒక నెల జైలు. ఇంతకుముందు లాగా లేదు, చట్టం చేంజ్ అయిపోయింది.
అచ్చా, దయచేసి తాగి మట్టుకు బండ్ల మీద కూకుండి. అంటే తాగిన వాళ్ళు అనేది ఎంట కూకుండి, తాగిన వాళ్ళు మట్టుకు బండి నడపకుండా దయచేసి. ఎందుకంటే మీ ప్రాణాలు అనేది మొత్తం గాలిలో మన మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారు, వాళ్ళ గురించైనా ఆలోచన. తాగే లోకంలో అందరు తాగుతారా? తాగిన ఇంటికి పోయి శుభ్రంగా మంచిగా తాగు. ఇన్ని చెప్తున్నాం కానీ బస్సులలో ఎక్కేటప్పుడు ఈ ఫోన్లలో కూడా చాలా జాగ్రత్త. ఇప్పుడు మీ ఒంటి మీద సొమ్ములమ్మ, కొద్దిగా ఈ ఆధార్ కార్డు ఉన్నాయి, బస్సులు ఎక్కుతున్నాము, సీట్ల గురించి బ్యాగులలో ఫోన్లు పెడుతున్నారు, సొమ్ములు పెడుతున్నారు, సీటు గురించి చేస్తున్నారు. ఇటు చూసేటలాగా బ్యాగ్ తీసుకొని పరారు. ఒకరు ఏకంగానే ఒకరు, వాళ్ళు చూడు, వీళ్ళు చూడు, ఎవరి దగ్గర కూడా కనబడదు.